ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు సూపర్ 6 పథకాలలో ఒకటైన శ్రీశక్తి పథకం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉచిత బస్సులు ఆగస్టు 15 నుండి ప్రారంభించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు శాసనసభ్యులు బీవీ జయ నాగేశ్వర రెడ్డి శ్రీశక్తి పథకంను మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమును అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు మొదలగు వారు పాల్గొన్నారు.
ఒకసారి సార్ ఇక్కడ ఒక నిమిషం ఇచ్చానమ్మా, ఆ బస్సు ఎక్కుదామా? అది కొంచెం ఆలోచన కానీ కర్నూలు పార్లమెంటుకు మాత్రమే బస్సు ఫ్రీ అంటున్నారు. మేము దూరం పోవాలంటే నంద్యాల పార్లమెంట్లో శ్రీశైలం ఉంది, మాకు ఫ్రీగా పోవాలంటే ఎట్లా అన్నారు. ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారంగా కర్నూలు నంద్యాల పార్లమెంటే కాదు, ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడికి పోవాలన్నా ఆడకూతులందరికీ ఫ్రీ.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం వర్ధిల్లాలి. నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం.
ఇంకేం దానికి ఖర్చు లేదు ఎక్కడ పోయినా. ఇప్పుడు బనవాసి పోతున్నాం. కార్పొరేషన్లో అది ఉన్న చోట ఎక్స్ప్రెస్ బస్సులు కానీ మెట్రో ఎక్స్ప్రెస్ కానీ ఇవన్నీ కూడా దాదాపు 74% బస్సులు కేటాయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా అక్కలు చెల్లెలు కొన్ని అనుమానాలన్నీ చెబుతున్నా. ఎక్కడికైనా పోవచ్చు రాష్ట్రంలో, ఇక్కడ నుంచి విశాఖపట్నం పోవాలన్నా, విజయవాడ పోవాలన్నా, లేకపోతే ఇంకా ఎక్కడ తిరుపతి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా కూడా ఇక్కడ నెల్లూరులో ఉన్నటువంటి మా దర్గాలో కానీ, కడపలో ఉన్నటువంటి దర్గాకు పోవాలన్నా, దైవికంగా ఉన్నటువంటి చర్చిలకు పోవాలన్నా మా అక్కలు చెల్లెలు ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చని చెబుతున్నా. ఎవ్వరు కూడా అనుమానాలు అవసరం లేదు. ఈ పథకం పేరే స్త్రీ శక్తి. మొదటి నుంచి చెప్పిన ప్రతి హామీని ఈ రోజు నెరవేర్చినటువంటి మా ముఖ్యమంత్రి వారు నారా chandrababu naidu గారికి, విద్యాశాఖ మంత్రి naralokesh బాబు గారికి, డిప్యూటీ సీఎం గా pwankalyan గారికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఈరోజు తిరుగులేని విధంగా.